ఈ రెండు ముచ్చట్లు. దాంట్లో మీకు రెండు ముఖ్య విషయాలు. గత ప్రభుత్వం మనం 2004లో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పాదయాత్రలో మన స్థితిగతులను అర్థం చేసుకొని ఆ రోజు ఉచిత కరెంటు, 108, 104, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన విద్యార్థులకు, మన పేద బడుగు బలహీన వర్గాలందరికీ మరి ఆయన ఆ రోజు మాట ఇచ్చిండు, చేసిండు. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కాన్స్టిట్యున్సీలో భూపతి రెడ్డి గారి సమక్షంలో మరి మన ఎలక్షన్ల కంటే ముందు మనము ఏవైతే వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానాలకు అనుగుణంగా మరి 6 గ్యారంటీలు ఇస్తారు, ప్రకటించిపోయినారు. దాంట్లో ముఖ్యంగా మహిళలకు బస్సు ఉచితం, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం. ఇవాళ మళ్ళా కరెంటు విషయానికి వస్తే మరి ఏదైతే ఆ రోజు 200 యూనిట్ల వరకు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి 0 పైసలు లేకుండా కరెంటు ఇస్తామనే మాట చెప్పడం జరిగింది. దాన్ని ఇలా లాంచింగ్ చేసుకున్నాం. అదేవిధంగా మరి స్త్రీలకే సిలిండర్ ఈరోజు ఎంత ఉందమ్మా? 1150, 1200 వరకు ఉంది సిలిండర్. మన ప్రభుత్వం వస్తే 500కి చేస్తామని చెప్పినాం. నిన్నటి నుంచో ఇవాళ నుంచో మరి అది లాంచింగ్ చేసిండ్రు. ఆ రోజు నుంచి ప్రతి
సైలెంట్, సైలెంట్.
అవసరాన్ని బట్టి ఇంట్లో సంవత్సరంకి మరి 500 కాడికే మనందరికీ మీ అందరికీ వస్తాయన్నమాట తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే రేపు రాబోయే రోజుల్లో ఇంకా మనం ఇప్పుడు 4 గ్యారంటీలు ముగించుకున్నాం, అమలు చేసుకున్నాం, ఇంకా 2 ఉన్నాయి. మరి వాటిని కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా 100 రోజుల్లో వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉంది. మరి దానికంటే ముందు ముఖ్యంగా రేపు రాబోయే ఎన్నికలు మన ముందట్టున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్ ఒక ఘట్టం అయిపోయింది, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, మనం ప్రభుత్వం ఏర్పరచుకున్నాం. మనము ప్రజలకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏదైతే స్కీములు చేస్తాం మనం అవన్నీ చేసుకుంటూ రేపు రాబోయే ముందు మరి పార్లమెంట్ ఎలక్షన్ పోయేది ఉంది. మనకు ఎదురుగా ఒక పార్టీ ఒక పేరు మీద, రాముడి పేరు మీదనో లక్ష్మణుడి పేరు మీదనో ఓట్లు అడిగి, అక్షంతల పేరు మీదనో ఓట్లు అడిగి మరి పబ్బం కట్టుకోవాలని చూస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? అయ్యా, మీ ముందున్న ప్రజలకి మరి మీ అభివృద్ధి సంక్షేమం ఏం చేస్తున్నారో, ఉద్యోగాలు ఇచ్చారో అది చూడండి. 2 కోట్ల ఉద్యోగాలను, 14 లక్షలు ప్రతి పేదోడికి వేస్తానన్నావు, బ్యాంక్ రేట్లు పెంచినావు, పెట్రోల్ రేట్లు పెంచినావు, ఈ ఉన్న దేశంలో ఉన్నటువంటి ప్రతి వస్తువుల యొక్క ప్రతి వస్తువు ధర పెరిగింది ఈరోజు.
తెప్పియాలనా ఏమన్నా?
మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన బాగులు చూసే పార్టీ, మన బతుకు తెరువు చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈ ఛాయ్ కూడా ఇస్తలేరు. కళ్ళు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి భూపతి రెడ్డి గారి సమక్షంలో రేపు పార్లమెంట్ ఎలక్షన్లకు మనం పోతున్నాం. మరి దానికి మీరందరూ ఆలోచించి విచక్షణతో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎక్కడ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఉచిత కరెంట్ ఇచ్చింది, రేషన్ ఇచ్చింది.
బాడ్సి కళ్ళు.
దానికంటే ముందు ఇంకా ఎస్టీ ఎస్సీలకు అసైన్మెంట్ భూములు ఇచ్చింది, దాంట్లో బోర్లు వేసి ఇచ్చినాం. ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మీరందరూ ఏకతాటిగా నిల్చొని రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీరందరూ మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా గ్రామాలకు వెళ్ళి మరి మనం చేసే కార్యక్రమాలను వివరిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలను మళ్లించే విధంగా మీరందరూ కృషి చేయాలని, మీరు కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నుండి ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ పేరు పేరు నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.